Hello guys, hi, welcome back to my channel. So ఈరోజు అయితే అమెరికాలో CAR WASH ఎలా జరుగుతుంది, మ్యాన్ పవర్ లేకుండా, మనుషులు లేకుండా, అసలు ఒక్క మనిషి కూడా లేకుండా, మనం కార్లో నుంచి దిగకుండా కార్ అనేది ఎలా వాషింగ్ జరుగుతుంది, వాషింగ్ సర్వీస్ ఎలా ఉంటుంది ఇక్కడ, సో ఈ వీడియోలో మనం చూసేద్దాం. సో ఇక్కడైతే ఏముండదు గాయస్, మ్యాన్ పవర్ అయితే ఎవ్వరు ఉండరు, ఒక్క మనిషి మన పక్కన ఎక్కడ కనిపించడు. జస్ట్ మనం వచ్చేసి ఇక్కడ పాత్వే అనేది చిన్నగా ఉంటుంది, దాంట్లో మనం న్యూట్రల్ చేసేసి మన కార్ అక్కడ జస్ట్ మనం డ్రైవర్ సీట్లో జస్ట్ ఖాళీగా మనం కూర్చుంటే సరిపోతుంది, అదే తీసుకెళ్తుంది ముందుకి. లైక్ స్టెప్ బై స్టెప్ చూడండి గైస్, ఇక్కడ మీరు ఫస్ట్ అయితే సమ్ లైక్ డిటర్జెంట్ లాంటివి యాడ్ అవుతాయి, తర్వాత రోలర్స్ లాంటివి ఉంటాయి. సో చూసి ఇక్కడైతే మనకైతే అవి కార్ మొత్తంకి ఇలా రొటేషన్ అవుతూ ఉంటుంది, తర్వాత ప్రెస్ చేస్తూ ఉంటాయి, తర్వాత వాటర్ ప్రెషర్, ఎయిర్ ప్రెషర్ ఉంటుంది, తర్వాత వ్యాక్యూమ్ చేస్తుంది లాస్ట్కి. సో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మనకైతే రోలర్స్ అయిపోయినాయి, తర్వాత డిటర్జెంట్ వేసిన తర్వాత ఇట్లా రబ్ చేస్తుంది చూడండి. ఇక్కడైతే క్లియర్గా చూసుకోవచ్చు మీరు, రబ్బింగ్ అనేది జరిగిపోయింది. సో తర్వాత నెక్స్ట్ మనకైతే ఇక్కడ ప్రెషర్ వాష్ ఉంటుంది, ప్రెషర్ వాటర్తో ప్రెషర్ వాష్ చేస్తుంది. సో ఏమైనా ఉన్నా, ఏమన్నా స్టక్ అయిపోయి ఉన్నా, ఏమైనా ఉన్నా ఎక్స్టీరియర్ పార్ట్ అంటే కార్ బయట ఎక్కడైనా ఏమైనా ఉన్నా తీసేస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే మనకు ప్రెషర్ వాష్ అనేది అయిపోయింది, ఇప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసిందంటే వాటర్ ఉన్న వాటర్ అనేది తీసేస్తుంది. సో ఇక్కడ ఇంకా ప్రెషర్తో విండ్ వస్తుంది గాయస్, ఇక్కడ నెక్స్ట్ చాలా హై ప్రెషర్ విండ్ వస్తుంది. సో ఇట్లా మనం స్టెప్ బై స్టెప్ వెళ్తే మనకు ఆటోమేటిక్గా చూసారా, ఇప్పుడు below one minute below two మినిట్స్లో మన CAR WASH అనేది కూడా అయిపోయింది. So that's it guys, thanks for watching. అమెరికాలో CAR WASH ఇంతే ఉంటుంది, it's worth.